mana telugu samskruthi ఛానల్కి స్వాగతం. ఏపీడిఎస్సి లోకల్ నాన్ లోకల్ అనే వివరణ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఏపీడిఎస్సి నాన్ లోకల్ రిజర్వేషన్ పూర్తి వివరణ. ఇది ప్రెసిడెన్షియల్ ఆర్డర్ పంతొమ్మిది వందల డెబ్భై ఐదు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ ఎంప్లాయ్మెంట్ ఆర్డర్ ఆధారంగా ఉంటాయి. పోస్టుల కేటాయింపు విధానం. ఏపీడిఎస్సిలో పోస్టులు డిస్ట్రిక్ట్ వైజ్ లేదా జోన్ వైజ్గా కేటాయిస్తారు. ప్రతి జోన్కి సంబంధించిన పోస్టుల్లో ఎనభై శాతం పోస్టులు లోకల్ క్యాండిడేట్స్కు, ఇరవై శాతం పోస్టులు ఓపెన్ కోటా అంటే local plus non local candidates కోసం కేటాయిస్తారు. లోకల్ క్యాండిడేట్ స్థానిక అభ్యర్థి. లోకల్ క్యాండిడేట్గా పరిగణించబడటానికి అభ్యర్థికి ఈ క్రింది ప్రమాణాలలో ఏదో ఒకటి ఉండి తీరాలి. గత పది సంవత్సరాలలో కనీసం ఏడు సంవత్సరాలు పాఠశాల లేదా కళాశాల విద్యను ఆ ప్రాంతంలోనే అభ్యసించాలి. తల్లి లేదా తండ్రి గత పది సంవత్సరాలుగా ఆ ప్రాంతంలో నిరంతరాయంగా నివసించి ఉండాలి. అప్పుడు మాత్రమే లోకల్ క్యాండిడేట్గా పరిగణించబడతారు. నాన్ లోకల్ క్యాండిడేట్ అంటే అభ్యర్థి అప్లై చేస్తున్న డిస్ట్రిక్ట్ లేదా జోనల్ ఏరియాకి చెంది ఉండకపోతే అతను నాన్ లోకల్గా పరిగణించబడతాడు. అంటే ఏ జిల్లాలోనైతే అతను అప్లై చేస్తున్నాడో దానికి సంబంధించిన అభ్యర్థి కాకపోతే అతను నాన్ లోకల్ కిందకి వస్తాడు. వీరు కేవలం ఇరవై శాతం ట్వంటీ పర్సెంట్ మాత్రమే ఓపెన్ కోటాలో పోటీ చేయగలుగుతారు. ఓపెన్ కోటా నాన్ లోకల్ ఎంపిక విధానం ఎలా జరుగుతుందో ఇప్పుడు చూద్దాం. ఓపెన్ కోటాలో లోకల్స్ ప్లస్ నాన్ లోకల్స్ ఇద్దరు కూడా పోటీ చేయవచ్చు. అయితే నాన్ లోకల్ ఎంపికకు ఇప్పుడు మనం చెప్పుకోబోయే నిబంధనలు వర్తిస్తాయి. మెరిట్ ఆధారంగా ఎంపిక చేస్తారు. ఈ మెరిట్ని ఎలా చూస్తారు? మార్కులను బట్టి కానీ ర్యాంకుని బట్టి కానీ ఎంపిక చేస్తారు. లోకల్ అభ్యర్థుల కంటే మెరిట్ ఎక్కువైతే మాత్రమే ఎంపిక అవుతారు. క్యాస్టు లేదా కేటగిరీ ఆధారంగా కాకుండా ఎంపిక అనేది ప్యూర్లీ మెరిట్ బేస్డ్గా ఉంటుంది. అంటే పూర్తిగా మెరిట్ని ఆధారంగా చేసుకుని మాత్రమే ఉంటుంది. మరో ముఖ్యమైన నిబంధన ఏమిటంటే లోకల్ కోటా ఎయిటీ పర్సెంట్లో నాన్ లోకల్స్ అర్హులు కాదు. ఓపెన్ కోటా ట్వంటీ పర్సెంట్లో లోకల్స్ మరియు నాన్ లోకల్స్ ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. ట్వంటీ పర్సెంట్లో లోకల్స్ నాన్ లోకల్స్ ఇద్దరు అప్లై చేసుకోవచ్చు. కానీ ఎయిటీ పర్సెంట్ లోకల్ కోటాలో మాత్రం నాన్ లోకల్స్కి అర్హత అనేది లేదు. నాన్ లోకల్స్ ఎంపిక కేవలం ట్వంటీ పర్సెంట్ కోటాలో మాత్రమే జరుగుతుంది.
ఉదాహరణకి ఒక మండలంలో వంద పోస్టులు ఉన్నాయనుకోండి, దానిలో ఎనభై పోస్టులు లోకల్ క్యాండిడేట్స్కి మాత్రమే కేటాయిస్తారు. మిగిలిన ఇరవై పోస్టులు కూడా ఓపెన్ కోటా కోసం ఉపయోగిస్తారు. ఈ ఇరవై పోస్టుల కోసం లోకల్స్, నాన్ లోకల్స్ ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. ఎంపిక మాత్రం మెరిట్ ఆధారంగానే ఉంటుంది. ఈ విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఉదాహరణకు ఒక లోకల్ అభ్యర్థికి తొంభై మార్కులు వచ్చాయనుకోండి, ఇంకొక నాన్ లోకల్ అభ్యర్థికి తొంభై ఐదు మార్కులు వచ్చాయి. అయితే ఎంపిక ఎవరిని చేస్తారు? నాన్ లోకల్ అభ్యర్థికి తొంభై ఐదు మార్కులు వచ్చాయి కాబట్టి ఓపెన్ కోటాలో, అంటే ట్వంటీ పర్సెంట్ ఉంది కదా, ఆ ఓపెన్ కోటాలో నాన్ లోకల్ అభ్యర్థిని తొంభై ఐదు మార్కులు వచ్చినందుకు గాను అతన్నే ఎంపిక చేస్తారు. Zones in Andhra Pradesh for reference: zone one, two, three, four. Old division reorganisation తర్వాత కూడా డిస్ట్రిక్ట్స్ పెరిగిన జోనల్ సిస్టమ్ మాత్రం అలాగే కొనసాగుతోంది. ఈ విధంగా ఏపీడిఎస్సిలో non local reservation system presidential order ప్రకారం మెరిట్ ఆధారంగా మరియు నిబంధనలతో స్పష్టంగా అమలవుతోంది. ఈ విషయాలన్నీ కూడా ఖచ్చితంగా గమనించాలి. అవగాహన వచ్చింది కదా? ఇలాంటి మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి mana telugu samskruthi channel. జై హింద్, జై భారత్.